భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపింది నేనేనని, భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చింది నేనే అంటూ నిన్న మొన్నటి వరకు బీరాలు పలికినటువంటి అమెరికా అధ్యక్షుడు Donald Trump తన వ్యాఖ్యల పట్ల యూటర్న్ చేసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే, ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అసలు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం ఆపింది డొనాల్డ్ ట్రంప్ కాదు, అమెరికా ప్రమేయమే లేదు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఇక డొనాల్డ్ ట్రంప్ కూడా మోదీ గారు ఇచ్చినటువంటి షాక్ దెబ్బకి ఆయన వాస్తవాల్ని అంగీకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు అసలు ఆ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏమన్నారు అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత్ పాక్ ఒప్పందంలో మీ ప్రమేయం లేదు, ట్రంప్తో మోడీ స్పష్టం. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను తామే ఆపామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల పదే పదే చాటుకున్న సంగతి తెలిసిందే. దీని మీద తీవ్ర చర్చ నడిచింది. డొనాల్డ్ ట్రంప్ ప్రకటన మీద స్పష్టతనివ్వాలని అటు ప్రతిపక్షాలు కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోదీ గారు తొలిసారిగా దీని మీద స్పందించారు. భారత్ పాక్ల మధ్య ఒప్పందం విషయంలో అమెరికా ప్రమేయం లేదని తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని అగ్రరాజ్య అధ్యక్షుడికి స్పష్టంగా చెప్పినట్లుగా కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి vikram misri ఆయన వెల్లడించారు. G7 శిఖరాగ్ర సదస్సులో అంటే G7 శిఖరాగ్ర సదస్సు అనుబంధంగా ప్రధాని మోదీ ట్రంప్ మధ్య ద్వైపాక్షిక భేటీ జరగాల్సి ఉంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుగానే వెళ్ళిపోవడంతో వీరు సమావేశం కాలేకపోయారు. అనంతరం వీరిద్దరూ 35 నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఏప్రిల్ 22న పెహల్గాం ఉగ్రదాడి తరువాత ట్రంప్ మోదీకి ఫోన్ చేసి సంతాపం తెలియజేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసేటువంటి పోరాటంలో అండగా మేము ఉంటామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఆ రోజు మోదీ గారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నుంచి వీరిద్దరూ మాట్లాడుకోవడం మళ్ళీ ఇప్పుడే. కాబట్టి Operation Sindoor వివరాలను ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడికి వివరించారని మిశ్రీ తెలియజేశారు. పెహల్గాం అలాగే Operation Sindoor పరిణామాల సమయంలో భారత్ అమెరికా మధ్య ఏ స్థాయిలోనూ వాణిజ్య ఒప్పందం గురించి చర్చలు జరగలేదు. భారత్ పాకిస్తాన్ల మధ్య అమెరికా మధ్యవర్తిత్వానికి సంబంధించినటువంటి అంశం పైన చర్చలు కూడా జరగలేదంటూ కూడా మిశ్రీ ఆయన వెల్లడించడం జరిగింది. కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి భారత్ పాక్ మధ్య మిలిటరీ స్థాయి చర్చలు జరిగాయి తప్ప భారత్కి పాక్కి మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంలో అసలు అమెరికా ప్రమేయమే లేదు. డొనాల్డ్ ట్రంప్ ప్రమేయం లేకుండానే ఇటు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్నటువంటి ఈ ఉద్రిక్తకర పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మేమే అదుపు చేసుకున్నామన్నట్లుగా ఆయన క్లియర్గా తెలియజేశారు. పాకిస్తాన్ అభ్యర్థన మేరకే ఆపరేషన్ సింధూర్ని నిలిపివేశాం. ఇప్పుడు ఎప్పుడు భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అంగీకరించబోదనేటువంటి విషయాన్ని అమెరికా అధ్యక్షుడికి మోదీ స్పష్టంగా చెప్పారు.
ఈ విషయంపై భారత్లో పూర్తి రాజకీయ ఏకాభిప్రాయం ఉంది అంటూ మిస్రీ ఆయన వివరించడం జరిగింది. ఇక కెనడా నుంచి తిరిగి వస్తుండగా అమెరికా రావాలని ట్రంప్ మోదీని ఆహ్వానించినట్లుగా మిస్రీ తెలిపారు. అయితే ముందస్తు షెడ్యూల్ కారణంగా తాను రాలేనని భారత ప్రధాని వివరించినట్లుగా పేర్కొన్నారు. త్వరలోనే ద్వైపాక్షిక భేటీ కావాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించినట్లుగా తెలుస్తూ ఉంది. భారత్లో జరిగేటువంటి క్వాడ్ తదుపరి సమావేశం కోసం ట్రంప్ను మోదీ ఆహ్వానించారు. దీన్ని అంగీకరించినటువంటి అమెరికా అధ్యక్షుడు భారత్లో పర్యటించేందుకు ఉత్సుకతతో ఉన్నట్లుగా ఆయన తెలిపారు అన్నట్టుగా మిస్రీ అయితే వెల్లడించారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిన్న మొన్నటి వరకు భారత్ పాక్ యుద్ధాన్ని ఆపింది నేనే అంటూ బీరాలు పలికినటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి నిజంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు భారీ షాకే ఇచ్చారు. 35 నిమిషాల పాటు డొనాల్డ్ ట్రంప్తో ఫోన్లో సంభాషణలు జరిపినటువంటి నరేంద్ర మోదీ గారు స్పష్టంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి సమయంలో భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చింది మీరు కాదు, కేవలం పాక్ అభ్యర్థన మేరకే మేము ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంగీకరించామంటూ కూడా ఆయన స్పష్టంగా తెలియజేశారు. ఆ తరువాత డొనాల్డ్ ట్రంప్ కూడా తన పూర్వపు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకి యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ తీసుకొని భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది అమెరికా కాదు, అసలు భారత్ పాక్ మధ్య జరిగినటువంటి ఆ ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణంలో మేము జోక్యం చేసుకోలేదు, మా ప్రమేయమే లేదు అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ అయితే వివరించడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ నిన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆయనతో విందు చేయడం జరిగింది. ఆ విందుకి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయనతో కలిసిన తర్వాతే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో భాగంగానే రెండు దేశాలు కూడా నిజంగా ఆచితూచి అడుగులు వేశాయి, లేదంటే అణుయుద్ధానికి దారి తీసేది. వాళ్ళు గనక ఆ రెండు దేశాల మధ్య అంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య గనక ఉద్రిక్త పరిస్థితులు ఇంకా కొనసాగి ఉంటే గనక అది అణుయుద్ధానికి దారి తీసేది. అణుయుద్ధాన్ని ఆపుకుంది వాళ్ళే అంటూ భారత్ పాకిస్తాన్ని ఉద్దేశించి, భారత సైన్యం పాకిస్తాన్ సైన్యాన్ని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంటే దీన్ని బట్టి అసలు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాల ముందు ఆయన ఈ నిజాన్ని ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో చాలామంది దీని మీద స్పందిస్తూ ఉన్నారు. గతంలో డొనాల్డ్ ట్రంప్ అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి ఆ ఉద్రిక్త పరిస్థితులను అడ్డుకుంది మేమే, వాణిజ్య అంటే వాణిజ్యాన్ని అడ్డుపెట్టుకొని, వాణిజ్య ఒప్పందాలను అడ్డుపెట్టుకొని మేమే అటు భారత్ని ఇటు పాకిస్తాన్ని కంట్రోల్ చేయగలిగామంటూ డొనాల్డ్ ట్రంప్ చెప్పుకున్న దాంట్లో వాస్తవాలు లేవు అంటూ మోదీ కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఒకవేళ నిజంగా అసలు ట్రంప్కు అంత పరిస్థితి అంత సీనే ఉంటే రష్యాకి ఉక్రెయిన్కి మధ్య 2 సంవత్సరాల పైగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని ఆపినటువంటి దాఖలాలు ట్రంప్కి లేవు. అంటే ట్రంప్ జనవరి 20 తర్వాత అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అయినా వారిద్దరి మధ్య పరిస్థితులకి స్వస్తి పలికేటువంటి ప్రయత్నం చేయలేదు. వారిద్దరి మధ్య మధ్యవర్తిత్వం చేసేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఆ తర్వాత ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య కూడా యుద్ధం జరుగుతోంది. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితుల అంటే యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో కూడా డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం చేసింది ఏం లేదు. కాకపోతే ఇజ్రాయెల్కి వారు మద్దతు తెలుపుతూ ఇరాన్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఇరాన్ సుప్రీం చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము అవసరమైతే మమ్మల్ని గనక హెచ్చరించేటువంటి ప్రయత్నం గనక ట్రంప్ చేస్తే అసలు ట్రంప్నే లేపేస్తాం అన్నట్లుగా వారు హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇక ప్రపంచ దేశాల ముందు ఒక అసత్యవాదిగా నేను ఎందుకు నిలబడాలని భావించినటువంటి డొనాల్డ్ ట్రంప్ వాస్తవాన్ని అంగీకరించక తప్పలేదు. అలాగే డొనాల్డ్ ట్రంప్తో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫోన్లో సంభాషణలు చేసినప్పుడు కూడా ట్రంప్కి క్లియర్గా ప్రధాని మోదీ గారు సుస్పష్టంగా తెలియజేయడం జరిగింది. అమెరికా ప్రమేయం లేదు, కేవలం పాక్ అభ్యర్థన మేరకే మేము ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించామన్నట్లుగా ఆయన తెలిపినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత కొద్దిసేపటికే డొనాల్డ్ ట్రంప్ తన వ్యాఖ్యలను యూటర్న్ చేసుకోవడం జరిగింది. Thank you so much.